కోవిడ్ డ్యూటీస్ చేస్తున్నప్పుడు ఆవిడ నా దగ్గరకు వచ్చారు. ఏమని చెప్పారంటే, మేడం మా అబ్బాయికి రెండు కిడ్నీస్ ఫెయిల్యూర్ అయిపోయినాయి. ఆ రెండు కిడ్నీస్ ట్రీట్మెంట్కి ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ కోవిడ్ ట్రీట్మెంటే చేస్తున్నారు, కానీ మా అబ్బాయికి ట్రీట్మెంట్ చేయట్లేదు. మరి ఏదో ఒక విధంగా మీరు కొంచెం సిఫార్సు చేస్తే, మీ పై అధికారికి సిఫార్సు చేస్తే మా అబ్బాయిని అడ్మిట్ చేసుకుని, బెడ్స్ ఖాళీ లేవు, రెండు కిడ్నీస్ ఫెయిల్యూర్ అయిపోయిన పేషెంట్ని అడ్మిట్ చేసుకుని అక్కడ పెట్టుకుని ఎలా చేస్తారు? చేయలేని పరిస్థితి. నేను అంటాను ఒకసారి డాక్టర్ గారిని అడిగి చూస్తానమ్మా అన్న. డాక్టర్ గారిని అడిగితే డాక్టర్ గారు అన్నారు, రెండు కిడ్నీల ట్రీట్మెంట్ ప్రస్తుతానికి మనం స్టార్ట్ చేయాలి అని అన్న బేసిక్గా ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలకి ఒకటిన్నర లక్షల రూపాయలు అవుతాయి కార్పొరేట్ హాస్పిటల్. మరి వాళ్ళు కడతారా? నేను ఆవిడ దగ్గరికి వచ్చి అడిగాను. ఆవిడ ఈ బైబిల్ చూపించి అంది, అమ్మా నాకు వెనక ముందు ఎవ్వరు లేరు, నా దేవుడే నా దిక్కు, నేను ఎక్కడికి వెళ్ళి వెతకలేను, అడగలేను, దేవుణ్ణి పట్టుకుని చెప్తున్నానమ్మా, ఇరవై నాలుగు గంటల టైం ఇవ్వు, రేపటి లోపల కట్టేస్తాను. మీరు ఎక్కడైనా చూసారా హాస్పిటల్లో డబ్బులు కట్టకుండా ముందు జాయిన్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా చూసారా? ఆవిడ రిక్వెస్ట్ మేరకు పై డాక్టర్తో రిక్వెస్ట్ చేస్తే జాయిన్ చేసుకున్నాం. సరే, ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. చూస్తూ ఉన్నా, మొదటి గంట చూసా ఆవిడ ఏం చేస్తుంది, ఎవరికైనా మెసేజ్లు పెడుతుందా, ఎవరికన్నా వాట్సాప్లో మెసేజ్ పెట్టి డబ్బులు ఏమన్నా డొనేషన్ లాగా గ్యాదర్ చేస్తేమో. మధ్యాహ్నం పదకొండున్నరకు ఆ సమయంలో అడ్మిట్ చేశాం. పన్నెండున్నర అవ్వింది. అందరినీ అడిగా, ఆవిడ ఉన్నారు కదా, ఆవిడ ఏం తిన్నారో ఒకసారి అడుగుతారంటే మా నర్సులు అందరూ అన్నారు, మేడం ఆవిడ మోకరించింది, ప్రార్థన చేస్తుంది, ఆ అసలు మేము వెళ్తున్నా పక్కకి తప్పుకోవట్లేదు మేడం, మేము అలాగే ట్రీట్మెంట్ చేసి వచ్చేస్తున్నాం అన్నారు. సరే ఆవిడని డిస్టర్బ్ చేయొద్దు. మధ్యాహ్నం ఒకటిన్నర అయింది, చూశాను ప్రార్థన చేస్తుంది. సాయంత్రం నాలుగున్నర అయింది, చూశాను ప్రార్థన చేస్తుంది. రాత్రి ఆరున్నర అయింది, చూశాను ప్రార్థన చేస్తుంది. రాత్రి తొమ్మిదిన్నర అయింది, చూశాను ప్రార్థన చేస్తుంది. రాత్రి పదకొండున్నర అయింది, అంటే ఆవిడ మోకరించి పన్నెండు గంటలు అవుతుంది, ప్రార్థన చేస్తుంది. ఒకటిన్నర రాత్రి, ఒకటిన్నర అర్ధరాత్రి ప్రార్థన. ప్రొద్దున్న నాలుగు, నెక్స్ట్ డే స్టార్ట్ అయిపోతుంది, రౌండ్స్ స్టార్ట్ అయిపోతాయి, సెక్షన్ స్టార్ట్ అయిపోతుంది, అన్ని స్టార్ట్ అయిపోతాయి, ట్రీట్మెంట్ స్టార్ట్, మాకు స్టార్ట్ అయిపోయింది. కానీ ఆవిడకి మాత్రం ప్రార్థన ఎండవలా. ఏడున్నర ప్రార్థన, మరుసటి రోజు ఎనిమిదిన్నర ప్రార్థన, తొమ్మిదింటికి బిల్ వచ్చేస్తుంది జనరేట్ అయ్యి, ఆ రోజుటికి డే స్టార్ట్ అవ్వాల్సిన బిల్ వచ్చేస్తుంది, బిల్ వచ్చింది. అందరు పేషెంట్స్ రౌండ్స్ అయిపోయినాయి, ఈవిడ దగ్గరికి వెళ్ళాలి. నా పైన ఉన్న డాక్టర్ అడిగారు, అమ్మా ఆవిడ బిల్ కట్టారా అని అడిగారు. నేను చెప్పబోతున్నా, నాకు భయం వేస్తుంది, ఎందుకో తెలుసా, ఆవిడ కట్టకపోతే నేను కడతానని చెప్పాను ఆయనకి. కానీ ఆవిడ ప్రార్థన చూసి నేను అనుకున్నా, కనీసం ఒక డెబ్బై ఐదు పర్సెంట్ నేను కడదాం, ఏదో చైన్ ఉంటుంది కదా, మా ఆయనకి తెలియకుండా అమ్మేసి కట్టేసేద్దామని అనుకున్నా, తెలిస్తే ఒప్పుకోరు కదా అనుకున్నా. ఆవిడ దగ్గరికి వెళ్తున్నాం, స్థలం లేక స్టెప్స్ కింద పెట్టారు, ఒక స్ట్రక్చర్ వేసి ఆ అబ్బాయికి ట్రీట్మెంట్ చేస్తుంది. అక్కడికి వెళ్ళేలోపు, అడుగు అక్కడికి పెట్టేలోపు డాక్టర్ గారు అన్నారు, నా పక్కన డాక్టర్ గారు అన్నారు, మేడం హాస్పిటల్ అని అన్నారు. చెప్పండి సార్ ఏదో మీరు చెప్తున్నారు అంటే ఇంకా కొంచెం టైం దొరుకుద్దేమో, ఏదైనా ఆన్సర్ ఆలోచించి ఆయనకు చెప్దాం, ఎందుకంటే ఆవిడ ఇంకా